Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా పెట్టే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. నేనైతే మీకోసం మంచి వీడియో అయితే చేశాను. అది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి. నేనైతే hom మేడ్ కుంకుమ అయితే తయారు చేస్తున్నాను. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోనే సొంతంగా hom మేడ్ కుంకుమ అయితే తయారు చేయొచ్చు. అది ఎలాగో ఒకసారి చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. అప్పుడే నేను పెట్టే వీడియో మీకు అర్థమవుతుందో ఎలా చేయాలో కుంకుమ అనేది. కుంకుమ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో అనేది మనకి బాగా అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన తరువాత స్కిప్ చేయకండి, ఒకసారి చూడండి. మనం బయట షాపుల్లో కొనుక్కొని తెచ్చుకుంటాం కదా, కానీ కొంతమందికి పడదు. అలాగే పాపిట్లో నుదుట మీద పెడతాం, కానీ కొంతమందికి దురదల ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటుంది, ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది కదా. అలా కాకుండా మన ఇంట్లోనే సొంతంగా అయితే ఈ కుంకుమని తయారు చేసుకోవచ్చు. బయట షాపుల్లో కొనే కుంకుమ ఎలా తయారు చేస్తారు, ఏం కలుపుతారు మనకి అయితే తెలియదు కదా. అలా కాకుండా మన ఇంట్లోనే సొంతంగా తయారు చేసుకునే కుంకుమ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఏమీ సైడ్ ఎఫెక్ట్ లేని hom మేడ్ కుంకుమ. దీనిని కోసం సింపుల్గా మూడు రకాల వస్తువులు ఉంటే సరిపోతుంది. ఆ మూడు రకాల వస్తువులు చూపిస్తాను, ఒకసారి చూడండి. బయట కొనే వస్తువులు ఏమీ లేవు. మన ఇంట్లోనే ఉండే వస్తువులతో కుంకుమ తయారు చేయొచ్చు. ముందుగా ఒక కప్పు పసుపు అయితే తీసుకున్నాను. వంట సోడా వంట సోడా ప్రతి ఇంట్లో ఉంటుంది కదా. వంట సోడా అయితే ఒక స్పూన్ తీసుకున్నాను.
మొత్తం కలుపుతున్నాను. మీకు మళ్ళీ డౌట్ రావచ్చు, వంట సోడా వేస్తున్నారు కదా ఏమైనా అవుతుందా అని. ఏమీ ప్రాబ్లం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఒక నిమ్మకాయ తీసుకున్నాను, అందులో హాఫ్ ముక్క అయితే వేసుకున్నాను. నిమ్మరసం వేసిన తరువాత నురగలా వస్తుంది, చూశారు కదా. దీనిని స్పూన్తో కలపవసరం లేదు, చేయితో బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా గట్టిగా అయితే పసుపుని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి కుంకుమలా అయితే తయారవుతుంది. నేనైతే కలుపుతున్నాను, ఒకసారి అలా చూస్తూ ఉండండి. గట్టిగా కలుపుతున్నాను, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. నేనైతే ఏమీ మార్చలేదండి, ఆ కుంకుమనే అలాగా గట్టిగా కలుపుతున్నాను, చూస్తూ ఉండండి. చూడండి ఎంత నేచురల్గా కుంకుమలా అయితే మారిపోయింది కదా. ఈ కుంకుమ అయితే మనం దేవుళ్ళకి అయితే ఉపయోగించవచ్చు, అలాగే ఫంక్షన్లకి కానీ ఏదైనా ఉపయోగించవచ్చు ఈ కుంకుమని. ఇలా కొనుక్కోకుండా మన ఇంట్లోనే సొంతంగా అయితే తయారు చేయొచ్చు ఈ కుంకుమ. దీనిని పది నిమిషాలు పాటు ఎండలో పెట్టి ఆరబెట్టాలి. అప్పుడే కొంచెం కలరుగా కుంకుమ కలర్గా వస్తుంది. నేనైతే పది నిమిషాలే ఉంచాను ఎండలో, అలా కలుపుతూ ఉన్నాను. చూడండి కుంకుమ అయితే ఎలాగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. నా చెయ్యి చూసారా ఎంత రెడ్గా అయితే కుంకుమ కలుపుతుంటే చెయ్యి అయితే రెడ్గా అయితే అయిపోతుందో. పది నిమిషాలు అయితే ఎండలో ఉంచి తీసేసాను, లోపలికి అయితే తెచ్చాను. చూడండి కుంకుమ అయితే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చూడండి నా చెయ్యి అయితే అంత రెడ్గా అయితే పండేసిందో, సేమ్ గోరింటాకులాగా పండేసింది కదా. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, మీకు ఉపయోగపడుతుంది. నేనైతే మీకు తిలకం అయితే చూపిస్తాను చూడండి. మన ఇంట్లో ఒక్కొక్కసారి తిలకం అయిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చెయ్యాలో మనకి తెలియదు, అప్పుడు ఏం చేస్తాం. ఇలా ఒకసారి మీరు చూడండి, లేనప్పుడైతే ఇలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు.
చూడండి ఎంత రెడ్గా అయితే కనిపిస్తుంది కదా, సేమ్ తిలకంలా కనిపిస్తుంది కదా. నేనైతే చెయ్యికి పెట్టి చూపిస్తాను చూడండి, బాగుంది కదా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం షాపుల్లో కొనుక్కునే అవసరం కూడా ఉండదు. చూడండి, కుంకుమ అయితే ఎలా తయారైపోయిందో. అలాగే తిలకం కూడా అయిపోయినప్పుడు ఆ సీసాలకు ఇలాగా పెట్టుకోవచ్చు తిలకంలాగా. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కుంకుమని అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసి అయితే ఉంచుకుంటున్నాను. మనం నుదుట పెట్టుకోవచ్చు, అలాగే దేవుడికి కూడా పెట్టచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.